ফেমি নাই টি মং টি ফ'ৰ্কেণ্টি ফিফি ফিফ মানে ঐডেণ্ট কম্প্লাইটি টি ইংকি টি గుడ్ ఈవినింగ్ ఎవరి మనకు రాజమండ్రి నగరానికి దగ్గరలో ఇరవై నాలుగు మార్చ్ రాత్రి ఒక ఇన్సిడెంట్ జరిగింది దీంట్లో శ్రీ ప్రవీణ్ కుమార్ పగడాల్ గారని పాస్టర్ వారు హైదరాబాద్ సంబంధించిన వారు వారు మోటార్ సైకిల్ మీద వస్తూ అనుమానాస్పద పరిస్థితుల్లో అక్కడ మరణించడం జరిగింది ఇది ఇరవై ఐదో తారీఖు మార్నింగ్ ఎయిట్ ఫార్టీ సెవెన్కి ఇది డయల్ వన్ వన్ టూ కాల్ వచ్చింది ఒక డెడ్ బాడీ పడి ఉంది ఒక మోటార్ సైకిల్తో పాటు అని చెప్పి ఇన్ఫర్మేషన్ వచ్చింది ఒక ఇన్ఫార్మెంట్ ఎవరు ఒక ఫోన్ చేసి చెప్పారు ఆ ఇన్ఫర్మేషన్ మీద అక్కడికి పోలీస్ స్టాఫ్ వెళ్ళి వారిని ఎగ్జామిన్ చేసి అక్కడ సీనా పవిన్స్కి వెళ్ళి అక్కడ అక్కడ పడి ఉన్న మోటార్ సైకిల్ తర్వాత డెడ్ బాడీని ఎగ్జామిన్ చేయడం జరిగింది అక్కడ సీనా పవిన్స్తో దొరికిన ఆ మృతుడి సెల్ ఫోన్ ఆధారంగా ఆ ఫింగర్ ప్రింట్ ద్వారా దాన్ని ఓపెన్ చేసి అక్కడ బంధువులని ఆ ఫోన్లో ఒక్కొక్కరికి దొరికిన నెంబర్స్తో మాట్లాడి వాళ్ళ తోటి బంధువులతోటి మాట్లాడితే చనిపోయిన వ్యక్తిని శ్రీ ప్రవీణ్ కుమార్ పగడాల శాస్తర్గా దాన్ని గుర్తించడం జరిగింది తర్వాత ఆ రోజు వారి బంధువులు ఎవరు అందుబాటులో లేకపోవడము వారి హైదరాబాద్ వారి సస్థలం కావడంతో వారు సాయంత్రము ఇక్కడికి వాళ్ళ బంధువులు వచ్చిన తర్వాత ఆ రోజు కేసు రిజిస్టర్ చేసి నెక్స్ట్ డే మార్నింగ్ వారి బంధువులు ఇంకా వారి ఫ్రెండ్స్ అంతా వచ్చిన తర్వాత మనం ఇంక్వెస్ట్ ప్రొసీడింగ్స్ కండక్ట్ చేశాము ఎంఆర్ఓ గారు ఈ ప్రతి ఒక్కరూ ఈ మృతి మీద మాకు అనుమానం ఉంది అని చెప్పడంతో మజిస్ట్రేట్ గారితో ఎంఆర్ఓ గారితో ఇంక్వెస్ట్ చేయడం జరిగింది ద టీమ్ ఆఫ్ డాక్టర్స్ అంత వీడియోగ్రఫీ ఇది పోస్ట్ మార్టం కూడా చేయడం జరిగింది తర్వాత ఈ కేసు వీరి మృతి మీద వారి ఫ్రెండ్స్ కానీ ఇంకా కొంత ప్రజలకు కానీ అనుమానాలు ఉండవల్ల దీన్ని చాలా ఇంపార్టెంట్ కేసుగా పరిగణించి ఈస్ట్ గోదావరి ఎస్పీ గారి ఆధ్వర్యంలో ఒక స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్ని దీన్ని దర్యాప్తు చేయడానికి మనము నియమించడం జరిగింది దానికి కొవ్వూరు డిఎస్పి దేవకుమార్ గారు తర్వాత నార్త్ జోన్ శ్రీకాంత్ శ్రీకాంత్ ఉమామహేశ్వరరావు విజయ్ కుమార్ ఇట్లా ఇన్వెస్టిగేషన్లో ఎక్స్పీరియన్స్ ఉన్న ఆఫీసులందరినీ కూడా నియమించి దీన్ని దర్యాప్తు స్టార్ట్ చేయడం జరిగింది అంతేకాకుండా ఈ కేసుని గౌరవ ముఖ్యమంత్రి వర్యులు డైలీ మానిటర్ చేస్తున్నారు నిన్న కూడా ఎస్పీ ఈస్ట్ బదార్ తోటి దాదాపు నలభై నలభై ఐదు నిమిషాలు వారి కేసుని పూర్తిగా సమీక్షించారు దర్యాప్తులో ప్రోగ్రెస్ ఏంటి నివేదిక తీసుకున్న తర్వాత త్వరగా వాస్తవాలు తేల్చి ప్రజలందరికీ విషయాలు తెలియజేయాలని చెప్పారు అంతేకాకుండా మా డీజీపీ గారు ఇతర ఉన్నతాధికారులు కూడా ఈ కేసుని రెగ్యులర్గా ఫాలోఅప్ చేసి అప్పటికప్పుడు దీని మీద ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరుగుతూ ఉంది సో బేసిక్గా మాకు ఫిలిమరీ ఇన్వెస్టిగేషను వారు ఇరవై నాలుగో తారీఖు హైదరాబాద్లో వారు పిలిమరీగా ఇంతవరకు వారి బంధువులు కానీ తర్వాత వారు స రోడ్లో ప్రయాణం చేస్తున్నప్పుడు కొంతమందితో మాట్లాడిన వాళ్ళ ఫ్రెండ్స్ ద్వారా కానీ ఇంకా అందరితోటి మాట్లాడడం జరిగింది సో వారు ఇరవై నాలుగో తారీఖు మార్నింగు హైదరాబాద్ నుంచి అరౌండ్ పదకొండు గంటలకు బయలుదేరినట్టుగా మాకు ప్రిలిమరీ ఇన్ఫర్మేషన్ తెలుస్తూ ఉంది తర్వాత అరౌండ్ వన్ ఓ క్లాక్కి అట్లా వారు చౌటుపల్ టోల్ గేట్ వన్ ఓ క్లాక్కి చౌటుపల్ టోల్ గేట్ పాస్ చేయరు అంటే వరుసగా మనకి సీసీ కెమెరాస్ ద్వారా మనకు లభ్యం అవుతోంది తర్వాత కొద్దిసేపు ఒక విజయవాడలో మాత్రమే వారు విజయవాడకు వచ్చిన తర్వాత ఒక త్రీ ఫోర్ అవర్స్ వారి మూమెంట్ ట్రాక్ చేస్తున్నాం వారు ఎక్కడున్నారు విజయవాడలో అనేది దాని మీద ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ జరుగుతూ ఉంది తర్వాత కొంతమూరు పెట్రోల్ బంక్ దగ్గరికి అరౌండ్ లెవెన్ థర్టీకి రీచ్ అయ్యారు అరౌండ్ లెవెన్ లెవెన్ ఫార్టీ టూకి ఈ నాయరావు పెట్రోల్ బంక్ దగ్గర ఈ ఇన్సిడెంట్ జరిగింది సో వారి మూమెంట్ అంతా కూడా బయలుదేరినప్పటి నుంచి వారు మరణించేంత వరకు పూర్తిగా ట్రాక్ చేయడం జరుగుతూ ఉంది విజయవాడలో వారు ఎవరిని కలిశారు నాలుగు గంటలు ఎక్కడ ఉన్నారు అనేది మాత్రము ఇంకా పూర్తిగా ఒక టీమ్స్ అక్కడ పూర్తిగా దర్యాప్తు చేస్తున్నాయి విజయవాడ సిటీలో ఉన్న సీసీ కెమెరాస్ని కూడా మేము పరిశీలిస్తున్నాం తర్వాత ఈ పోస్ట్మార్టం కూడా ప్రిమరీ పోస్ట్ మార్టం రిపోర్ట్ ఇచ్చారు దీంట్లో వాళ్ళు పూర్తి ఫైండింగ్స్ మాకు ఇవ్వలేదు అయితే కొన్ని అబరేషన్ ఇంజురీస్ చేతుల మీద బాడీ మీద ఉన్నాయి అంటే ఏదన్నా రాపుడు గాయాలు ఉన్నాయన్నారు ల్యాస్ రేటెడ్ ఇంజరీస్ ఫేస్ మీద ఉన్నాయని చెప్పారు ఫ్రంట్ సైడ్ ఆఫ్ ద ఫేస్ మీద ఉన్నాయని చెప్పారు ల్యాస్ రేటెడ్ ఇంజురీస్ అయితే ఈ టాక్స్కాలజీ రిపోర్టు ఎఫ్ఎస్ఎల్కి టాక్స్కాలజీ రిపోర్టు ఫర్దర్గా పెథాలజీ కూడా కొన్ని రిపోర్ట్స్ పంపారు ఎందుకంటే ఒక కాలిన గాయం కాలు మీద ఉంది అది ఎటువంటి గాయం అని చెప్పడానికి పెథాలజీ కూడా ఈ రిపోర్ట్స్ కోసం పంపడం జరిగింది సో ఇవన్నీ పూర్తి రిపోర్ట్స్ వచ్చిన తర్వాత ఈ మనము ఇన్వెస్టిగేషన్ అంటే ఎందుకు వారు చంపారనేది పూర్తిగా మనం నిర్ధారించడం జరుగుతుంది ఈ ఇంకా ఎవరికైనా టెక్నల్ ఎవిడెన్స్ మొత్తం కూడా ఈ సీసీ కెమెరాస్ సెల్ ఫోన్ కెమెరాస్ సెల్ ఫోన్ అనాలసిస్ ఇవన్నీ చేస్తున్నాము అంతేకాకుండా ఎంటూ మన ట్రాన్స్పోర్ట్ ఆఫీసర్స్ కూడా ఈ వెహికల్స్ని కూడా వారు ఎగ్జామిన్ చేశారు యాక్సిడెంట్ అయిన వెహికల్స్ని ఎగ్జామిన్ చేశారు అతను డెంట్ మార్క్స్ ఉన్నాయా అతను కార్స్ అప్పుడు మీరు సీసీటీవీలో చూస్తుంటే కొన్ని కార్స్ కూడా అక్కడ వారి మోటార్ సైకిల్తో పాటు పాస్ అవుతున్నాయి అదేదైనా కొలిజన్ అవుతే మోటార్ సైకిల్ వచ్చి మోటార్ సైకిల్కి ఏదైనా ఒక కార్ వచ్చి గుద్దితే అక్కడ డెంట్ మార్క్స్ ఏమైనా పడ్డాయా తర్వాత ఏదైనా పెయింట్స్ ఎక్స్చేంజ్ అయిందా మోటార్ సైకిల్కి ఆ కారు మధ్యలో ఏదైనా గుద్దితే ఆ కారులో ఉన్న పెయింట్ మోటార్ సైకిల్కి అందిందా మోటార్ సైకిల్ పెయింట్ ఏమైనా కార్కు వచ్చిందా అది కూడా వారు రిపోర్ట్ ఇచ్చారు అది ఎస్పి గారు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు సో ఈ విధంగా డీటెయిల్ అనాలిసిస్ మేము చేస్తున్నామండి ఇంకోటి నేను ప్రజలకి విజ్ఞప్తి చేసేది ఏంటంటే ఎవరు కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు ఈ కేసుని డీటెయిల్గా ఇన్వెస్టిగేట్ చేస్తున్నాము ఎవరికైనా అనుమానాలు ఉంటే కూడా వారిని నన్ను కానీ జిల్లా ఎస్పీ గారిని కానీ వాళ్ళ దగ్గర ఏదైనా సాక్ష్యాలు ఉంటే కూడా వీరు మృతికి సంబంధించి ఉంటే కూడా మమ్మల్ని వచ్చి వాళ్ళు కలిసి ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు వారికి ఎటువంటి సందేహాలైనా మేము క్లారిఫై చేయడానికి రెడీగా ఉన్నాము అంతేకాకుండా ఆ యాంగిల్స్లో కూడా మేము ఇన్వెస్టిగేట్ చేస్తాము అంతేగాని వీరి మృతి గురించి అనవసరమైన సోషల్ మీడియా కానీ అనవసరమైన పోస్టులు పెట్టి విద్వేషాలు సృష్టించే విధంగా చేస్తే మాత్రము చట్టప్రకారం చర్యలు తీసుకుంటామని మీకు తెలియజేస్తున్నాను ఇప్పుడు జిల్లా ఎస్పీ గారు ఇంతవరకు గ్యాదర్ చేసిన టెక్నికల్ ఎవిడెన్స్ సీసీటీవీ ఫుటేజెస్ ఎఫ్ఎస్ఎల్ నుంచి కూడా ఆ వీడియో ఫుటేజ్ని ఫిఫ్టీ ఫ్రేమ్స్గా డివైడ్ చేశారు సో డ్రోన్ షార్ట్స్ అన్నీ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు ఐజీ గారికి నమస్కారం అలాగే ఇక్కడికి వచ్చిన పాత్రికేతులకి ఇక్కడ నా కొలీగ్స్ కూడా గుడ్ ఈవినింగ్ సో మనం మొట్టమొదటిగా మొన్న ఫస్ట్ ప్రెస్ మీట్ అయిన తర్వాత కొంత ఎవిడెన్స్ ఇప్పుడు సార్ చాలా ఎవిడెన్స్ తెలియజేశారు ప్రిలిమినరీ పా పోస్ట్ మార్టం రిపోర్ట్ అలాగే ప్రిలిమినరీ డిటిఓ రిపోర్ట్ ఇవన్నీ వచ్చి దీ వీటితో పాటు ఇప్పుడు మీకు మరికొంత డేటా మేము కలెక్ట్ చేసాము అది బేసిక్గా టోల్ ప్లాజా ఫ్రమ్ హైదరాబాద్ అవుట్కట్స్ నుంచి మన యాక్సిడెంట్ సీన్ దాకా ఆయన ట్రావెలింగ్ది ప్రతీది కూడా మనం చేశాము ప్రైవేట్ సిసి కెమెరాలు ఏవైతే ఉన్నాయో విత్ ఇన్ ద హైదరాబాద్ అండ్ విత్ ఇన్ విజయవాడ ఈ రెండు కూడా మనం ఇంకా ఫర్దర్గా కలెక్ట్ చేసి అవి కూడా మీకు రానున్న రోజుల్లో ప్రజెంట్ చేస్తాం సో టోల్ ప్లాజాలో ఆయన మనకి చౌటుప్పల్ ఫస్ట్ టోల్ ప్లాజా దగ్గర ఒంటి గంట ఇరవై తొమ్మిదికి స్టార్ట్ అయ్యారు ఇది ఫోటో ఫోటో చూపించగలుగుతామా తర్వాత చూపిద్దామా డైరెక్ట్ వీడియో చూపిస్తారా చౌటుప్పల్ చూడండి తర్వాత నల్గొండ దగ్గర కొరల పహాడు అని ఒకటి రెండు పద్నాలుగు చిల్లకళ్ళు చిల్లకల్లు మూడు ముప్పై ఒకటి అలాగే కేసర అంటే మన అవుట్లో అవుట్స్కట్స్లోకి వచ్చారు నాలుగు ఏడుకి మళ్ళీ పొట్టిపాడు అంటే కేసర అండ్ పొట్టిపాడు మధ్యన ఆయన విజయవాడలో సైట్ అయ్యారు మనకి టౌన్లో అది వెతకాల్సి ఉంది దగ్గర మళ్ళీ నైన్ ఫిఫ్టీన్కి తర్వాత కలపర్రు ఇరవై తొమ్మిది ముప్పై మూడుకి నల్లజర్ల ప పదకొండు నాలుగుకి కొవ్వూరు మళ్ళీ పదకొండు ముప్పై ఒకటికి